ఆత్మని అమ్ముకున్నవాడా, ఐందువులు విసిరి పడేసిన ఎంగులు ఎతుకులకి ఎంగులు మెతుకులకి ఐందువులు మరి ధన అనే ఒక వెంగిలిని బిస్కోట్ని విసిరేస్తే ఆత్మని అమ్మి వేసుకున్న ఈ గొజారోడు, ఈ నపంసకుడు అని అనాలనుంది. కానీ నేను అనలేకపోతున్నాను. నాకంటూ ఒక సిద్ధాంతం ఉంది. బైబిల్లో పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిన మాట ఏంటంటే, దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనములో, అవసరమును బట్టి అనుకూలమైన వచనం పలకండి గాని మీ నోటి ఎంట దుర్భాష రానివద్దని చెప్పాడు. ఈ నేపథ్యములోనే ఈ గొజ్జారోడు ఈ పిచ్చెక్కిన పిచ్చి కుక్కకి తుప్పు వదిలించాలి, సరైన మెడిసిన్ ఇవ్వాలి. నేను అనాలని ఉంది, ఏమని? అరే దొంగనా మైసన్, అరే అరే చేతుల్లోని ఉదయకాల సమయం నుంచి పీకుతూ ఉండేవాడా అని అనాలని ఉంది. నేను అనలేను, నేను అనలేకపోతున్నాను. ఎందుకు? ఈ గొజ్జారోడికి పిచ్చి వదిలించడమే నా ధ్యేయం. ఇలాంటి నపన శకులకి, ఇలాంటి ఆ మత ఉన్మాదములో అమ్ము వేసుకున్న ఇలాంటి మతోన్మాదులకి, వీరికి సరైన మోతాదులో మెడిసిన్ ఇవ్వటమే ఒక స్పెషలిస్టుగా నా ధర్మం. ఏమంటే అప్పుడప్పుడు నా వద్దకి కొన్ని కుక్కలు వస్తుంటాయి. కొన్ని కుక్కలకేమో ఒక మాత్రము డోసిస్తేనే దాంతో దానికి రోగం కుదిరిపోతుంది. ఈ పిచ్చి కుక్క ఉంది చూసారా, ఈ కరుణాకర సుగుణ పిచ్చి కుక్క, దీనికి దీనికి అంతా ఇంత కాదు, సుమారు ఒక మినిమము ఆ టెన్ పాయింట్ పాయింట్స్ ఉండాల్సిందే. అంటే పది పాయింట్లు మెడిసిన్ వీడికి ఒక్కసారి ఇవ్వాలి, ఇస్తేనే వీడి రోగము కుదురుతుందని నేను వచ్చాను. ఈ నేపథ్యంలోనే ఆఖరికి దావీదుని ఎనికిడితి నలిసి దావీదుని ఎమ్మడించి దావీదు మీద రువ్వు ఆ రాళ్ళు రువ్విన సిమ్మి అనేవాడి పని గతి ఏమైందండి? ఏమైందండి? ఆఖరికి ఆఖరికి చంపబడ్డాడు. ఎలా చంపబడ్డాడు? దేవుని యొక్క మహా ఉగ్రత వీడి మీదకు వచ్చింది, వీడి మీదకు వచ్చింది. నాబాలనేవాడు దావీదు ఎవడంటేనే అక్కడికక్కడే దేవుడు మొత్తాడు యెహోవా. కనుక గుర్తించి గమనించి ఇలాంటి పిచ్చి కుక్కలకి బుద్ధి చెబుతాం. షాలేము అన్నని ఇంకా రకరకాలుగా మాట్లాడి రకరకాలుగా ప్రలోభాలు పలికితే ఇది కొంచెం డోసు, ఇది కొంచెం ట్రీట్మెంట్, ఇంకా చాలా ఉంది. ఇంకా మీ యొక్క ఆ పిచ్చికి ఇంకను సరైన ట్రీట్మెంట్తో మరలా ఇంకొక ఆ కౌంటర్తో మరలా మీ ముందుకు వస్తాను. ప్రేమైన నా యొక్క జనులారా, గమనించి గుర్తించి ఇలాంటి పిచ్చెక్కిన పిచ్చి కుక్కలకి ఈ గొజ్జారోడు, ఈ నపంసకుడు, ఈ యొక్క మరగొజ్జోడు, ఈ ఇలాంటి వ్యక్తులు కరుణాకర్ సుగుణ వాడికి మరి శాలేమన్న బొట్టినీరు కూడా వీడికి అందదు. ఆయన సిటికి నీరు మీద ఇంటికి కూడా ఇది ఇక్కడ ఎంట్రికి ఉంటది కదా, ఈ ఎంట్రికి కూడా ఇది పీకలేడు. వీడేంటంటే యూట్యూబ్లో ఈ రీతిగా కొత్తగా ఒక వ్యూహం ప్రకారముగా అడుక్కుంటూ ఉన్నాడు. కనుక గమనించండి, గుర్తించండి, త్వరపడి తొందరపడి ఇలాంటి పిచ్చి కుక్కల మాటలు ప్రలోభాలు వినవద్దు. మరి మన అన్న మన ఏంటో మనకు తెలుసు, ఆయన యొక్క సాక్ష్యం మనకు తెలుసు. మరి మన తరములో ఎంతో మంది జీవితాలని ఈ గుజ్జారోడు ఉన్నాడే, ఈ గుజ్జారోడు మాటల ద్వారాగా హైందవుల్లో మరి చాలా మంది హృదయాలు మార్చాడా, త్రాగుబోతులు మారారా? మరి చాలా మంది ఉన్నారండి ఇంకా సృష్టికర్తని వెరగక సృష్టినే మోక్కుతున్నారు. ఈ గుజ్జారుడు కూడా సృష్టికే మరి వాడి ఆత్మ అమ్ముకున్నాడు కనుక ఈ గుజ్జారుడు సృష్టికి వాడి ఆత్మను అమ్ముకున్నాడు. క్రీస్తు యేసు రక్తమును బట్టి, ఇలువైన ఆ రక్తమును బట్టి మనం ఇలువ పెట్టి కొనబడ్డాం. కానీ వీడికి సృష్టికర్త రక్తము ఈ యొక్క గుజ్జారుడికి, ఈ నపంసకుడికి, ఈ కరుణాకర సుగుణాకి అర్థం కాల. అర్థం కాకనే వాళ్ళ నానిమ్మ యేసు ప్రభు వారిని నమ్ముకుంటే బాప్తిసం పొందితే వీడు కూడా పొంది ఉండవచ్చు నాకు తెలిసి. వీడు పొందాడు. వీడి ఆత్మని ఇస్కరియోతు యూదాలాగా వీడి యొక్క ఆత్మని అమ్మి వేసుకున్నాడు. అమ్మి వేసుకున్నాడు. దేనికి అమ్మి వేసుకున్నాడు?